K Plus News Network presents.
గతంలో ఎస్సీ వర్గీకరణ చేసి సామాజిక న్యాయం పాటించింది చంద్రబాబే. మాదిగల కృతజ్ఞత యాత్రలో ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పేరు పోగు వెంకటేశ్వరరావు మాదిగ. కడప నగరంలో స్థానిక మహావీర్ సర్కిల్ నందు ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ప్రదర్శన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సామాజిక న్యాయం పక్షాన నిలబడి ఎస్సీ వర్గీకరణ చంద్రబాబు చేయబట్టే మాదిగ ఉపకులాలకు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు గతంలో వచ్చాయని, ఇప్పుడు సుప్రీం తీర్పు వెలువడిన వెంటనే అమలు చేస్తానని మాదిగలకు భరోసా ఇవ్వటమే కాకుండా గతంలో ఎన్నడూ లేని విధంగా మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించిన చంద్రబాబుకు యావత్ మాదిగ జాతి తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ ఆగస్టు పదహారున హిందూపురం నుండి ఇచ్చాపురం వరకు మాదిగల కృతజ్ఞత యాత్ర చేపట్టడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై రాష్ట్రాలకు అధికారులు ఇస్తూ ఆగస్టు ఒకటవ సుప్రీం న్యాయ ధర్మాసనం ఇచ్చిన తీర్పు భారతదేశ సామాజిక ఉద్యమాల చరిత్రలోనే గొప్ప తీర్పు అని ఈ సందర్భంగా కొనియాడారు. బెజవాడలో బుడమేరు వరద ముప్పునకు గురైన వరద బాధితులను ఆదుకోవడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంటనే స్పందించి యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వ అధికారులను, ప్రజాప్రతినిధులను కదిలించి గత పది రోజులుగా అక్కడే ఉండి పర్యవేక్షిస్తూ ఆహారం, మంచినీళ్లు అందించడమే కాకుండా ప్రజలను రోగాల బారిన పడకుండా సత్వరమే చర్యలు తీసుకుని నష్ట తీవ్రతను తగ్గించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు.
సుప్రీం ధర్మాసనం చంద్రచూడ్ గారి నేతృత్వంలో ఏడు మంది జడ్జీలతో కూడినటువంటి ఒక తీర్పు వెలువడటం అనేది జరిగింది. గత ముప్పై ఏళ్లుగా ఎస్సీలను ఏబీసీడీ గ్రూపులుగా వర్గ ఓకేనా
ప్రభుత్వాలు ఏవైనా బాధితులకు అండగా నిలబడి ఆదుకోవాల్సిన సమయంలో వైఎస్ జగన్ విమర్శలు చేయడం సరికాదని అన్నారు.
వర్గీకరణ చేపట్టిన సందర్భంగా సుప్రీంకోర్టు న్యాయ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు భారతదేశ సామాజిక ఉద్యమాల చరిత్రలోనే ఒక గొప్ప తీర్పుగా మేము భావిస్తా ఉన్నాం.
అన్నమయ్య ప్రాజెక్టుకు విషయంలో గత ప్రభుత్వం హయాంలో నిర్లక్ష్యం వహించడం వల్లే అక్కడ ప్రజలు నష్టపోయారని, ఇప్పటికైనా వైఎస్ జగన్ బురద రాజకీయాలు మానుకొని ప్రజలకు దగ్గర కావాలని ఈ సందర్భంగా హితవు పలికారు.
ఆ తీర్పుని మేము స్వాగతిస్తా ఉన్నాం. అదేవిధంగా మరి మాల సోదరులు ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక శక్తులైనటువంటి మాల సోదరులు సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి తప్పేట హరిబాబు, తెలుగు రాష్ట్రాల కార్యదర్శి గొడుగునూరు మునయ్య, కడప జిల్లా అధ్యక్షులు తప్పెట శివకుమార్, కొట్లూరు బాబు, భాస్కర్, గొళ్లపల్లి గురువయ్య, ఎస్ సంజీవ్, వీరపోగు నారాయణ, ఓబులేసు శ్రీనివాసులు ఇతరులు పాల్గొన్నారు.
ఈరోజు అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో మా ఉద్యమానికి అండగా నిలబడింది చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా రెండు వేల సంవత్సరంలో రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా ఎస్సీ వర్గీకరణకి తీసుకొచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో ఆ రోజుల్లో అది కొనసాగటం వల్ల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు మాదిగ మాదిగ ఉపకులాలకు వచ్చాయి అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చేసినటువంటి కృషి ఫలితమే.
ఇతర
అదేవిధంగా సంక్షేమ రంగాల్లో ఆ రోజుల్లో వన్ ఎయిటీ త్రీ జీవో తీసుకురావటం, రెండు వేల పద్నాలుగులో ట్వంటీ ఫైవ్ జీవో తీసుకురావటం వల్ల ఉపాధి రంగాల్లో కూడా ఈరోజు ఇన్నోవా కార్లు వచ్చి దళితులు తిరుగుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి జీవో కారణంగా నేను సందర్భంగా మేము తెలియజేస్తాం.
కాబట్టి నిన్నటి సార్వత్రిక ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎన్నడూ లేని విధంగా మాదిగలకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించినటువంటి ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి. కాబట్టి అడుగడుగున మాదిగల పక్షాన నిలబడబట్టే సుప్రీంకోర్టులో ఆనాడు ఎస్ రామచంద్రరాజు కమిషన్ నివేదిక ఏదైతే ఉన్నదో ఆ నివేదికని మరి సుప్రీంకోర్టు న్యాయ ధర్మాసనం పరిశీలించి పునః పునఃసమీక్షించి ఈ రోజున మాకు ఆ తీర్పు రావడానికి గల కారణం ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి పునాది నేను కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. అందుకనే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ చేసింది చంద్రబాబు నాయుడు గారే, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చేయబోయేది కూడా చంద్రబాబు నాయుడు గారే. కాబట్టి ఆయనకి హిందూపురం నుంచి ఇచ్చాపురం వరకు మాదిగల కృతజ్ఞత యాత్రని చేపట్టాం. దాంట్లో భాగంగానే ఈరోజు కడప టౌన్కి చేరుకోవటం అనేది జరిగింది. కలెక్టర్ గారికి కూడా మరి మా యొక్క అభిప్రాయాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళడం కోసం కూడా మేము ఇక్కడ నుంచి యాత్ర చేపట్టామని తెలియజేస్తాం.